నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. మతిహీనులై ఆకలి దప్పులతో రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి రప్పించుకుని వారికి పునర్జన్మ ప్రసాదిస్తున్నాడు శ్రీ సోమనాథేశ్వరుడు. ఇక్కడ కొలువైన ముక్కంటీసుడు నిత్యాభిషేకాలు అందుకుంటూనే తనను నమ్మిన భక్తుల మనోభీష్టాలు నెరవేర్చుతున్నాడు. ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులను ఆదుకోవాలనే సదుద్దేశంతో ఈ రక్షణాలయానికి విచ్చేసి వారి స్నేహితుడి పేరుపై అన్నదానం జరిపించారు కీర్తిశేషులు మురళీ గారి మిత్ర బృందం.
రంగారెడ్డి జిల్లా లింగోజీగూడెం నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు కీర్తిశేషులు వలందాపు మురళీగారి స్నేహితులు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన కౌండిన్య గోత్రంపై అర్చనలు చేయగా వారంతా శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేసి శివయ్య ఆశీస్సులు అందించారు.
గోత్రోభవస్య కౌండిన్య గోత్రోభవస్య నామధేయస్య వెంకటేష్ నామధేయస్య అరుణానామ్ని పవన్ నామధేయస్య రవితేజ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం కౌండిన్య గోత్రోభవస్య అంజయ నామధేయస్య జయమానామ్ని ఉదయ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర.
అనంతరం కీర్తిశేషులు మురళీగారి జయంతిని పురస్కరించుకొని శివయ్య చెంత సేద తీరుతున్న నిర్భాగ్యులకు అన్నదానం చేసి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తమ్ముడైనటువంటి వలందాసు మురళి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అమ్మా నాన్న దేవాలయాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆయన జన్మదినాన్ని కూడా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఆశ్రమానికి వస్తే మనకు అనాథ ఆశ్రమం వచ్చినటువంటి భావన కలగకుండా మన సొంత కుటుంబ సభ్యుల మధ్యకు వచ్చినట్టుగానే మనకు ఆ అనుభూతి కలిగింది మాకు. అలాగే ఇక్కడ ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు సొంత భవనంలో ఈ యొక్క వసతులు చాలా బాగున్నాయి. ఇక్కడ జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను వీక్షిస్తుంటాను. ఇక్కడికి రావడం ద్వారా ఆ యొక్క అనుభవాన్ని నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. మా మిత్రులు వాళ్ళందరూ కూడా చెబుతుంటే ఏదో అనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చూస్తే చాలా మంచి సంతోషకరమైనటువంటి వాతావరణము, కుటుంబ సభ్యుల్లాగా ఒక భావన కలుగుతున్నది. అలాగే వారికి ఎవరూ లేరు అనేటటువంటి భావన కూడా ఏమీ లేదు. అందరూ కలిసిమెలిసి కుటుంబ సభ్యుల వలె చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలని జరుపుతున్నటువంటి దాతలు కావచ్చు, యాజమాన్యాలు కావచ్చు, అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క ఆశ్రమాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలని నా యొక్క భావన.
నా పేరు గణేష్. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ బర్త్డే. అతను చనిపోయి 3 ఇయర్స్ అవుతుంది. అతని బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చి అమ్మ నాన్న అనాథాశ్రమంలో అన్నదానం అయితే జరిపించాము. ఇక్కడ అయితే ఫెసిలిటీస్ అయితే అన్నీ బాగున్నాయి. ఇక్కడ వస్తే మాకు కొంచెం ఆనందంగా ఉంది. ఏంటంటే ఇది థర్డ్ టైం మేము జరిపించడం. అతను చనిపోయినప్పటి నుంచి మేము ఎవ్రీ ఇయర్ జరిపిస్తూనే ఉన్నాం. ఈసారి కూడా జరిపించాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మేము ఇక్కడికి వచ్చి చేస్తూనే ఉంటాం ప్రతి బర్త్డేకి అతనికి.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని నిర్భాగ్యులు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే సమాజ సేవకై ముందుకు వస్తున్న మీలాంటి మానవ మహనీయుల వలనే. మానవ దేవుళ్లారా, మీ గృహాల్లో జరుపుకునే శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలోని అభాగ్యుల మధ్య జరుపుకుని ఆ శుభదినాలు వారికి అన్నదానం చేసి శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించండి.